నంద్యాల డిస్టిక్ది క్యాలెండర్ ఆవిష్కరణ.
ఫోటో తిన్నా.
ఆల్ మైనారిటీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ association Nandyal జిల్లా తరఫున క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఇందుకోసము మన ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ మాత్యులు, మైనారిటీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్ గారు మరియు ఆయన కుమారుడు ఫిరోజ్ గారితో ఈ జిల్లా all minority employees welfare association calendar ఆవిష్కరణ జరిగింది. ఇందుకోసము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నారు, అలాగే అధ్యక్షులు ఉన్నారు. మళ్ళీ జిల్లాకు సంబంధించిన ప్రధాన కార్యదర్శి మరియు అధ్యక్షుల వారు మరియు సంఘ సభ్యులందరూ కూడా, కోశాధికారులు అందరూ కూడా హాజరయ్యారు. ఇందులో ముస్లిం మైనారిటీకి మాత్రమే కాకుండా క్రిస్టియన్ మైనారిటీ, బౌద్ధ, జైన అన్ని మైనారిటీ వర్గాలకు సంబంధించిన సభ్యులు ఉండడము శోచనీయము. ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం. ఈరోజు నంద్యాల డిస్టిక్ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. మన మినిస్టర్ గారు మరియు తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ సార్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. ఆల్ మేవా తరపు నుండి ఒక రెండు రిప్రజెంటేషన్ జరిగింది. 2024లో ఏజాజ్ అహ్మద్ అన్నమయ్య డిస్టిక్ లో చనిపోయారు. వాళ్ళకు భార్యకు గ్రూప్ 1 పోస్టు ఇవ్వాలని మరియు 15 పాయింట్ ఫార్ములా ప్రతి డిస్టిక్ లో మైనార్టీల గురించి డిస్టిక్ లెవెల్ కమిటీ సంవత్సరం సంవత్సరము ఒక 15 ఫార్ములా గురించి మీటింగ్లు జరపవాలని మైనార్టీకు అభ్యున్నతికి ఈ మినిస్టర్ గారికి కోరడం జరిగింది. మినిస్టర్ గారు పాజిటివ్ గా స్పందించి ఈ గ్రూప్ 1 పోస్టు ఆయన ఏజాజ్ అహ్మద్ భార్య గారికి అందిస్తానని మరియు 15 పాయింట్ ఫార్ములా గురించి కలెక్టర్ ప్రతి డిస్టిక్, ఆ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో డిస్టిక్ కలెక్టర్ కి ఫార్వర్డ్ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. Thank you, thank you very much.